హలో అండి, welcome to pavani vlogs. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నటువంటి ప్రదేశం అంతా Rachakonda ఏరియాలో ఉంటుందండి. అంటే ఇది మనకు సుమారుగా హైదరాబాద్ నుంచి చూసినట్లయితే ఒక 40-50 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ 12, 13వ శతాబ్దంలో ఇక్కడ ఉన్నటువంటి రాజు రేచర్ల పద్మనాయకులు అనే రాజు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి రాజ్యంలో అనేక రకరకాలైనటువంటి మన hindu temples అనేవి నిర్మించడం జరిగిందండి. వాటిలో ఎన్నో రకరకాల టెంపుల్ అనేవి మనం ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి టెంపుల్ కూడా ఆ టెంపుల్లో ఉన్నటువంటి టెంపుల్లలో ఇది కూడా ఒకటి అనమాట. అలాంటి మంచి మంచి టెంపుల్ దీన్ని కూడా ఒకదానిగా మనం చెప్పుకోవచ్చు. సో ఆ టెంపుల్ మనం ఇక్కడ లోపలికి వెళ్ళి అయితే చూద్దాం, ఆ టెంపుల్ ఎట్లా ఉంది ఏందనేది ఇక్కడ మనం చూడొచ్చు. ఈ చుట్టూ కూడా మొత్తం Rachakonda రాజ్యం అన్నమాట. అంటే ఇది సుమారుగా ఒక 700-800 సంవత్సరాల కింద మనకు మొత్తం హోల్ తెలంగాణకే ఒకప్పుడు రాజధానిగా ఉన్నటువంటి ఏరియా ఇదంతా కూడా ఇక్కడ చూడొచ్చు. అంటే మనకు ఈ కాకతీయుల కాలం తర్వాత మనకు ఈ తెలంగాణకి ఈ Rachakonda రాజ్యం అనేది ఏర్పడినట్టు మనకు పురాణాల్లో తెలుస్తుందండి. ఇక్కడ చూడండి, మరి ఆ గుడి లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి ఎట్లా ఉందో. అంటే దీని లోపల మనకు ఎలాంటి ఈ దేవుని యొక్క విగ్రహాలు అలాంటివి అయితే ఏమి లేవండి. మనము చూడొచ్చు ఇక్కడ గుడి లోపలికి వెళ్ళి మనం చూస్తే ఎట్లా ఉందనేది దీని లోపల, ఈ గుడి లోపల ఇక్కడ చూడండి కొన్ని ఎంట్రన్స్ మనకు ఎట్లా కనిపిస్తుంది ఎంట్రన్స్ లోపల. ఈ పైన చూసినట్లయితే అంటే కొన్ని టెంపుల్లో పైన కొన్ని శిల్పాలు లాంటివి, ఈ ఫ్లవర్స్ లాంటివి అట్లా కనిపిస్తుంటాయి. దీని లోపల అయితే ఇంకా ఏమి ఇక్కడ ముందున్నటువంటి భాగంలో అలాంటివి ఏమైతే లేవు. ఇక్కడ చూడండి ఈ గుడికి ఇంకొక కింది అటు సైడ్ చూసినట్లయితే అక్కడ కూడా ఇంకో టెంపుల్ అనేది ఉంది. అది లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, అది కూడా పురాతన కాలందే. సో దాన్ని కొంచెం రిపేర్ అవి చేసి అక్కడ పూజలు అవి చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఆ టెంపుల్ ఎట్లా ఉందో. అంటే సుమారు ఒక 700-800 సంవత్సరాల నుంచి కూడా ఈ temples అనేవి ఇంత స్టాండర్డ్ గా ఉండడం అనేది ఒక గ్రేట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ temples కి మనం చూసినట్లయితే ఓన్లీ స్టోన్సే ఉంటాయి కానీ మనకి ఎక్కడ కానీ సిమెంటు అట్లాంటి వాడినట్టు కూడా మనకి ఎక్కడ కనిపించవు. ఇక్కడ చూడండి, అదే విధంగా స్తంభాలు కూడా ఎట్లా ఉన్నాయో. వీటి లోపల మనం చూసినట్లయితే ఎలాంటి సిమెంటు అట్లాంటివి కూడా ఎలాంటివి కూడా మనకు వాళ్ళు ఆ కాలంలో యూజ్ చేసినట్టు మనకైతే కనిపించవు. కానీ ఇంకా కూడా ఇప్పటి వరకు ఇంత స్ట్రాంగ్ గా మరి వాళ్ళు ఆ కాలంలో ఎట్లా కట్టిరు అనేది కూడా మనము అసలు చెప్పలేనటువంటి పరిస్థితి. ఇక్కడ చూడండి, ఆ గుడి యొక్క మిడిల్లో ఉన్నటువంటి భాగంలో చూసినట్లయితే ఈ రాళ్ళు అనేవి వాళ్ళు ఎట్లా పేర్చి ఆ నిర్మాణం అనేది కట్టిరో మనం చూడొచ్చు. దాని మిడిల్లో ఒక ఫ్లవర్ లాంటి ఒక ఆకారం అయితే చెక్కిర్రు వాళ్ళు ఆ కాలంలో. ఇక్కడ చూడండి, చుట్టూ అందమైనటువంటి మొత్తం పంట పొలాలు. అదే విధంగా మనం ఇక్కడ ఒక ఎంట్రన్స్, మళ్ళీ ఇంకొక ఎంట్రన్స్ దగ్గర చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ అదే రైట్ సైడ్ లో రెండు శిల్పాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇది మెయిన్ గా మనకు దేవుని యొక్క విగ్రహాలు ఉన్నటువంటి ప్రదేశం అయి ఉండొచ్చు అక్కడ ఉన్నటువంటి భాగము. సో దీని లోపలైతే ఎలాంటి మనకు ఈ విగ్రహాలు అలాంటివి అయితే ఏం మనకు ఇప్పుడైతే లేవు. అంటే మరి దీన్ని కొన్ని సంవత్సరాలు కొంతమంది ముస్లిం రాజులు కూడా పరిపాలన అనేది ఇక్కడ ఉన్నటువంటి ఈ రాజ్యాన్ని వారు కూడా కొన్ని రోజులు పరిపాలన అనేది కొనసాగించినట్టు మనకు తెలుస్తుంది. వారి కాలంలో కూడా కొన్ని మన హిందూ యొక్క ఈ విగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటిని ధ్వంసం చేసి వాటిని కూడా తీసేయడం అనేది జరిగిందని మనకు తెలుస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, ఏదేమైనా అద్భుతమైనటువంటి నిర్మాణాలు ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు. మంచి మంచి గుళ్ళన్నీ మనకి చుట్టూ సరౌండింగ్ ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉంటాయండి. ఒకసారి నేను కిందికి కూడా వెళ్ళి మీకు చూపిస్తాను చూడండి. అదే విధంగా మనకు ఈ దేవరకొండ అని ఉంది కదా, ఈ దేవరకొండ, Rachakonda ఇవన్నీ ఒకటే టైంలో వాళ్ళు రాజధానులుగా మనకు ఇక్కడ చేసుకొని వాళ్ళు పరిపాలన అనేది కొనసాగించినట్లు మనకు తెలుస్తుందండి. ఇక్కడ చూడండి, మనం కిందికి దిగి చూసినట్లయితే ఆ యొక్క గుడి ఎట్లా కనిపిస్తుందో మనం ఇక్కడ నుండి చూడొచ్చు. ఇంకా ఇలాంటి గుళ్ళని మన ఛానల్లో ఎన్నో ఉంటాయండి, మనం చూడొచ్చు. Please like, share and subscribe. Thank you.